నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన ఒక రెసిపీని ప్రిపేర్ చేసుకుందామండి. అదే బీట్రూట్తో సర్వపిండి అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పైగా మనకు బీట్రూట్ అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా తినచ్చండి. మామూలుగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, లంచ్గా తినచ్చు, డిన్నర్గా తీసుకోవచ్చు, లేదు ఈవినింగ్ స్నాక్స్గా తీసుకోవచ్చు. కాబట్టి ఈ బీట్రూట్తో సర్వపిండిని మనం ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇక్కడ నేను ఒక పావు కేజీ బీట్రూట్ని ఈ విధంగా తురిమి పెట్టేసుకున్నానండి. మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. అయితే ఇలా తురిమి పెట్టుకున్నామంటే మనకు ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 1 టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక 8 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ అల్లం ముక్కలు, తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిరపకాయని ఇలా తుంచి వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం నిలుపుకుంటూ కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకొని ఇదే మిక్సీ జార్లో ఈ బీట్రూట్ని కొంచెం జస్ట్ అలా ఒక్కసారి అలా తిప్పేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా మిగిలింది కూడా వేసుకొని ఇది ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మనం పిండి కలుపుకోవడానికి ఏ బౌల్ అయితే యూజ్ చేస్తామో ఆ బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం మిక్సీ వేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. మనం ముందు 3 పచ్చిమిరపకాయలు వేసామండి. ఒక పచ్చిమిరపకాయ మాత్రం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే ఆ తినేటప్పుడు మనకు అక్కడక్కడ కొంచెం పచ్చిమిరపకాయలు తగిలితే బాగుంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ కరివేపాకుని ఇలా సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, జీలకర్ర మాత్రం మిక్సీ వేయకుండా ఈ విధంగా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు, ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు అండి, ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు కేజీ బియ్యం పిండిని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, ఆల్రెడీ మనకు బీట్రూట్లో కూడా కొద్దిగా సాల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. మనకి ఇందులో తడి ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఒకవేళ నీళ్లు చాలవు అనుకుంటే కొంచెం చేతికి నీళ్లు తడుపుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు పొడి కూడా వేసుకోవాలండి.
ఇక్కడ చూడండి, నేనేం నీళ్లు వేయలేదండి, ఆ తడితోనే సరిపోయింది. ఇప్పుడు ఇలా ఒక ప్లేట్ పెట్టేసుకొని పైన ఇలా కవర్ వేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి ఈ కవర్ పైన. ఇలా ఈ సైజులో పిండి ముద్దను తీసేసుకొని ఇలా రౌండ్గా చేసేసుకొని మళ్ళీ కొద్దిగా చేతికి నూనె అప్లై చేసేసుకొని ఈ విధంగా తట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా తట్టేసుకుంటే సరిపోతుంది. మరీ పలుచుగా కాకుండా అలాగని మందంగా కాకుండా. ఇప్పుడు అక్కడక్కడ ఇలా హోల్స్ పెట్టేసుకుంటే మనకు బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక దోశ ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత దీన్ని తీసేసుకొని ఇలా జాగ్రత్తగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని హైకి మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి, హెల్దీ కూడా. ఏం మనకు కర్రీస్ లేకపోయినా చట్నీ లేకపోయినా కూడా ఇలాగ డైరెక్ట్గా తినేయచ్చు. ఇప్పుడు ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ పైన ఆయిల్ని అప్లై చేసేసుకోవాలి ఈ విధంగా బ్రష్తో. ఇలా ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. అంతే అండి, ఫ్రై అయిపోయింది. చూడండి, మనం వేసిన నూగులు, ఈ పచ్చి శనగపప్పు అన్నీ వేగిపోయాయి. ఇప్పుడు తీసేసుకొని సేమ్ ఇదే విధంగా అన్నీ చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, బీట్రూట్ కలర్ ఉంటుంది కాబట్టి మన ఈ సర్వపిండి కూడా ఈ విధంగా వచ్చింది. అంతే అండి, చూసారు కదా మనం బీట్రూట్తో హెల్దీగా సర్వపిండిని ఎలా ప్రిపేర్ చేసేసుకున్నామో. ఈ విధంగా ఆనియన్ పెట్టేసుకొని పెరుగుతో ఏదైనా చట్నీతో కానీ కర్రీతో కానీ, లేదు కర్రీ లేకపోయినా కూడా డైరెక్ట్గా తినేయచ్చండి. చాలా హెల్దీ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.